రాజన్న సిరిసిల్ల జిల్లాలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్లకు ఆదివారం మున్నూరు కాపు సంఘం భవనంలో బీసీ సాధికారిత సంఘం ఆధ్వర్యంలో పొలాస నరేందర్ అధ్యక్షులు బీసీ సాధికారత సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షతన సర్పంచులను ఘనంగా కొండదేవయ్య పటేల్, రాష్ట్ర బీసీ సాధికారిత సంఘం అధ్యక్షులు మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్, బొప్ప దేవయ్య, కూరగాయల కుమరయ్య, మారం కుమార్లు ఘనంగా సన్మానించారు. ఈ సన్మాన కార్యక్రమం కంటే ముందుగా ఇటీవల బీసీ రిజర్వేషన్ల అమల్లో జరుగుతున్న జాప్యాన్ని నిరసిస్తూ బీసీ రిజర్వేషన్లు అమలు కాకపోవడం వల్ల బెంగతో నిరాశ నిస్పృహతో పెట్రోలు పోసుకొని అగ్నికి ఆహుతైన విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ బీసీ బిడ్డ సాయి ఈశ్వరచారికి ఈ సమావేశంలో మౌనం పాటించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కొండదేవయ్య రాష్ట్ర అధ్యక్షులు బీసీ సాధికారత సంఘం మాట్లాడుతూ రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొత్తం రెండు వందల అరవై సర్పంచులకు గాను నూట ఇరవై మంది బీసీ సర్పంచులు గెలవడం, అందులో బీసీలకు యాభై ఆరు స్థానాలు రిజర్వ్ చేస్తే జనరల్ స్థానాల్లో అరవై నాలుగు మంది సర్పంచులు గెలుపొందడం బీసీల్లో వచ్చిన ఐక్యత రాజకీయ చైతన్యమేనని, రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు సర్పంచ్ స్థానాలకు గాను రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు బీసీలకు రిజర్వ్ చేయగా జనరల్ స్థానాల్లో రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది స్థానాలను గెలుచుకొని మొత్తం ఐదు వేల పదమూడు స్థానాల్లో విజయం సాధించడం రాష్ట్ర బీసీ వర్గాలకే గర్వకారణమని అన్నారు. ఈ సన్మాన కార్యక్రమంలో జిల్లా బీసీ సాధికారత సంఘం నేతలు తీగల శేఖర్ గౌడ్, గుజ్జ శివరాం, కందుకూరి రామగౌడ్, కొండ కనకయ్య, లింగంపల్లి దేవయ్య, చింతలకోటి రామస్వామి గౌడ్, ఇల్లందుల వెంకటేష్, మైలారం రాము, బుర్ర దశ గౌడ్, పినిశెట్టి శేఖర్, ముద్రకోల వెంకన్న, ఉయ్యాల భూపయ్య, ముద్రకోల హిలాపతి, బుర్ర లక్ష్మీరాజం తదితరులు పాల్గొన్నారు.
మా అందరినీ జిల్లా వ్యాప్తంగా పిలిచి సన్మాన కార్యక్రమం చేసిన అన్న దేవన్న గారికి, మాజీ సర్పంచ్ అయినటువంటి పొలాస నరేందర్ గారికి, అదేవిధంగా బీసీ అధ్యక్షులైన నరేందర్ గారికి, మరి మమ్మలను ఇక్కడికి పిలిచి సన్మానం చేసిన పెద్దలకందరికీ మేము సైతం పోటీ చేయాలని అందరం ఏదైతే కష్టపడి గెలిచినామో కష్టపడ్డదానికి గుర్తింపుగా సమ్మానం అంటే ఆషామాష కాదు, అందరినీ ఆకట్టి జిల్లా వ్యాప్తంగా పిలిచి చేసినటువంటిది పెద్దలకందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, బీసీ బిడ్డలం బీసీ నినాదంలో కొట్లాడుతున్నాం కానీ ఇదివరకు అన్నగారు చెప్పినట్టు కింది స్థాయి దాకా రాలేకపోతుంది. రావాలని కోరుకుంటూ మేము నేను మొన్న జూబిలీహిల్స్లో కూడా మాట్లాడడం జరిగింది. నా మాట కూడా అందరు చూసిర్రు. అదేవిధంగా మన పోరాటం చేసిన దానిలో వచ్చిన దానికంటే ఎక్కువ నాకైతే కోరిక ఇతరుల మీద జనరల్ అనే పోటీ చేయాలని ఉంటుంది ఎప్పటికైనా. అందులో కొందరము జనరల్లో గెలిచి ఈ రోజు మనము ఎక్కువ శాతం వచ్చినాం. నలభై రెండు అనుకుంటే నలభై ఆరు నలభై ఎనిమిది శాతం వచ్చినటువంటి బీసీ బిడ్డలకు ఐక్యతగా గెలిపించిన ఓటర్ మాన్యులకు, మరి అదే విధంగా ఇంకా రానున్న కాలంలో మనము ఎంత ఇస్తారని కాదు, మనకి ఇస్తారనేది పోరాటం చేసినాం. పోరాటం దగ్గరికి వచ్చింది, దగ్గరికి వచ్చి మళ్ళీ కొద్దిగా దూరం పోయినట్టు అయింది. దాన్ని కను కనుక్కొని ఇప్పటికి కూడా మనం ఎక్కువ సంఖ్యలో సిరిసిల్ల జిల్లా ప్రాంతంలో రాజన్న సిరిసిల్ల దగ్గర మనం ఎక్కువ శాతం గెలిచడం చాలా అభినందన తెలుపుకుంటూ, అదే విధంగా రానున్న కాలంలో మానీయులు కొట్లాడిన వాళ్ళు బీసీ బిడ్డలందరూ ఎన్ని అరవై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి పోరాటం చేసిన వాళ్లకు గుర్తింపుగా ఈసారి ఎక్కువ శాతం వచ్చినందుకు మరియు ఐదేళ్లలో ఇంకా ఎక్కువ శాతం రావాలి. అందులో రేపు వచ్చే సింబల్ గుర్తులలో ఏ పార్టీలైనా కానీ ఆ పార్టీలకు ఖచ్చితంగా బీసీ బిడ్డ వానికి ఓటు వేస్తే ఓటు వేస్తే జూబిలించుల తీర్పిచ్చినట్టు మరి ప్రతి జాగల బీసీ బిడ్డ అనేటువంటి మన బిడ్డ అని గెలిపియాలి. గెలిపిస్తే ఎక్కువ సంఖ్యలో గుర్తున్న సింబల్ మీద వస్తే గుర్తులకు ఆ గుర్తుకు కూడా విలువ వస్తుంది, మన బీసీ బిడ్డలకు కూడా విలువ వస్తుందని మీరు కష్టపడ్డ కష్టంలో మేము కూడా భాగస్థలం అవుతాం. సర్పంచ్గా మేము కూడా ఎంపీటీసీలకు ఎల్లవేళ ఎంబడి ఉండి జడ్పీటీసీలకు మేము కూడా పల్లెలలో గెలిచిన సర్పంచ్లందరూ సహకరించి బీసీ బిడ్డలను గెలిపించుకోవాలని, వాళ్ళ కలలు మన కలలు నెరవేరాలని కోరుకుంటూ అడుగులో అడుగు తిరుగుతామని మీ అందరికీ దేవన్న గారికి నరేంద్ర అన్న గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
అంతే కుదిర్చేయి తీర్మానం అంటే సబ్జెక్ట్ వచ్చింది మనకి.
ఓకే అన్న.
నేను తొందరగా పంపిస్తా.
ఈరోజు వేములవాడ బీసీ సాధికారిత సంఘం ఆధ్వర్యంలో వేములవాడ బైపాస్ రోడ్లోని మున్నూరు కాపు నిత్యాన్న సత్ర సంఘ భవనంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ సోదరి సోదరిమణులకు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. సన్మాన కార్యక్రమానికి మేము ఆహ్వానించి మా ఆహ్వానాన్ని మన్నించి పిలువగానే విచ్చేసిన సర్పంచ్ సోదరి మనులందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సర్పంచులంతా గ్రామాలలో గ్రామాల అభివృద్ధి కొరకు వారు ఆహర్నిశలు కృషి చేయాలని కృషి చేస్తారని ఆశిస్తున్నాము. ముఖ్యంగా బీసీల ఐక్యత కొరకు, బీసీల సమస్యల పరిష్కారం కొరకు జనాభా దామాషాన బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రిజర్వేషన్ల పరంగా బీసీలకు రావాల్సిన వాటా కోటాకై పోరాటాలను సాగించాలని, మనం చేస్తున్న బీసీ పోరాటం రాష్ట్ర ప్రభుత్వానికే గాని కేంద్ర ప్రభుత్వానికే కానీ వ్యతిరేకం కాదని, ఏ వర్గాలకు, ఏ మతానికి, ఏ కులాలకు, ఏ పార్టీలకు వ్యతిరేకం కాదని స్పష్టంగా తెలియజేస్తున్నాము. బీసీ పోరాటం బీసీల హక్కుల కొరకు, బీసీల ఆత్మగౌరవం కొరకు, జనాభా దామాషాన బీసీలకు రావాల్సిన వాటా కోటా కొరకు మాత్రమే చేస్తున్న పోరాటమని, ఈ పోరాటంలో బీసీ బిడ్డలందరూ పాల్గొనాలని, బీసీ సమస్యలు పరిష్కారమయ్యేంత వరకు, బీసీ సమస్యలను సాధించేంత వరకు నిరంతరం పోరాటం సాగించాలని బీసీ గౌరవ సర్పంచులకు, బీసీ నేతలకు ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాము.
ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మన పెద్దలు పొలాస నరేందర్ అన్న గాని, కొండదేవన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. కొత్తగా ఎన్నిక కాబడిన సర్పంచ్లను ఇక్కడికి ఆ, రప్పించి మాకు సన్మానం చేయడం అనేది చాలా సంతోషకరమైన వి- విషయము. మేము ప్రతి విషయంలోనూ బీసీగా ముందుండి అన్నిటికీ ప్రతిదానికి మేము ముందుండి.